Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మ్యాగీ చేసుకుందాము. మ్యాగీ తీసుకున్నాను నేను. అందులో కావాల్సినవి బీన్స్, ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమోటా, ఒక క్యారెట్. ఇది మ్యాగీ మసాలా. ఎలా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ కొద్దిగా కాగాలి. ఆయిల్ కాగింది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేదాకా. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు బీన్స్, క్యారెట్ వేసుకుందాము. ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేయాలి టూ మినిట్స్. ఇలా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసుకుందాము. టమోటాలు కూడా బాగా మెత్తగా ఫ్రై అవ్వాలి. సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నా నేను. మ్యాగీ మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది, మీరు చూసుకొని వేసుకోండి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమోటా తొందరగా మగ్గిపోతుంది. టమోటా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమోటా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము మ్యాగీ ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీ బట్టి మీరు వాటర్ వేసుకోండి. ఇన్నని ఏం లేదు ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోండి వాటరు. వాటర్ బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం మ్యాగీ ఒక్కొక్క మ్యాగీని టూ టూ పీసెస్ లాగా చేసేసుకున్నా నేను. ఇలా చేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. మీరు ఎన్నైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి.
మ్యాగీ మసాలా ఇప్పుడే వేసుకోవద్దు, కొద్దిగా ఉడికేటప్పుడు వేసుకుంటేనే మ్యాగీ మసాలా బాగా పడుతుంది మ్యాగీకి, చాలా టేస్ట్గా ఉంటుంది తినడానికి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఉడుకుతుండగా మనము మ్యాగీ మసాలా మొత్తము వేసేసుకుందాము. ఈ టైంలో వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, ముందుగా వేసుకోవద్దు. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మ్యాగీ మొత్తం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోతాయి ఫ్రెండ్స్. ఇన్ని ఉన్నాయని ఏం ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. మ్యాగీ ఉడికేయాలకే వాటర్ కూడా మొత్తము ఉడికిపోతాయి. బాగా ఉడకనియాలి. మీరు చూడండి ఫ్రెండ్స్, మీకు మసాలా సరిపోకపోతే కొద్ది కారం కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది కదా. చూడండి మ్యాగీ మొత్తం ఇలా ఎట్లుందో. ఇలా జ్యూసీ జ్యూసీ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలానే సర్వ్ చేసుకొని తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ మ్యాగీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.